tirumalaladdu వివాదానికి పరిష్కారం దీక్షలు కాదు, పరీక్షలు, పాపపుణ్యాలు తేల్చడం, పనిష్మెంట్ విధించడం. pawankalyan గారు దీక్ష చేస్తున్నట్టుగా పత్రికలో చూసాం. దీక్ష చేయడం వారి ఇష్టం, వారి వ్యక్తిగతం. ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి, ప్రభుత్వంలో భాగం కాబట్టి మొదటి కర్తవ్యంగా పాపపుణ్యాలు తేల్చాలి. ఎవరు తప్పు చేశారో వాళ్ళని సమాజం ముందు నిలబెట్టాలి, వాళ్ళకి పనిష్మెంట్ ఇవ్వాలి. ఆ తర్వాత ఇవన్నీ జరిగినాయి కాబట్టి దీక్షలు చేసి సంప్రోక్షణ చేసుకొని మళ్ళీ ఫ్రెష్గా వెళ్ళిపోవాలి. కానీ చేయాల్సిన మొదటి కార్యక్రమం చేయకపోతే ఈ రాజకీయం కొనసాగుతుంది. కాబట్టి తక్షణం జరగాల్సింది tirumalatirupatidevasthanamsలో pawankalyan గారు మీరు జోక్యం చేసుకొని మీ పాత్ర మీరు పోషించి మొత్తం వ్యవహారం పైన సమగ్రమైన విచారణ, అథెంటిక్ విచారణ జరిపి పాపపుణ్యాలు చేసి పనిష్మెంట్ ఇవ్వాలి. ఆ ప్రయత్నం చేయకుండా దీక్షలు చేస్తే పవిత్ర హృదయంతో మీరు దీక్షలు చేయొచ్చు, కానీ అది రాజకీయ దీక్షగా మారిపోతుంది, అది మీకే నష్టం.